రోజులు ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని చెప్పి ప్రజాప్రతినిధుల్ని చులకనగా చూస్తే అది మంచి పద్ధతి కాదని చెప్తున్నాం. మీరు ఇవాళ తెలుగుదేశం పార్టీ చేస్తున్న కుట్రకి అనుగుణంగా దాంట్లో భాగస్వాములు అయ్యేటట్టుగా ప్రవర్తించొద్దని కూడా అధికారులను కోరుతున్నాం. మళ్ళీ మరొకసారి చెప్తున్నాం, కొంతమంది మా కార్పొరేటర్లకి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారని చెప్ప కూడా కొంతమంది ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు చెప్పారు. బెదిరింపులకు లొంగిపోయేది ఎవరు వైఎస్ఆర్ పార్టీలో ఉండరు. మీరు ప్రలోభాలు పెట్టి తీసుకెళ్తే మీకే నష్టం జరుగుతుందని కూడా చెప్తున్నాం. ఖచ్చితంగా విశాఖపట్నం ఈ కార్పొరేషను ఆ రోజు ప్రజాభిమానంతో వైఎస్ఆర్ పార్టీ కౌన్సిల్ ఏర్పాటైంది. తప్పకుండా దీన్ని కాపాడుకుని తీరుతామని చెప్పి గట్టిగా చెప్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి దొడ్డిదారి రాజకీయాలు మా కార్పొరేటర్ అందరినీ ఏదో ప్రలోభ పెట్టి తీసుకెళ్తామనే ఆలోచనలు మానుకుంటే మంచిదని కూడా హితవు పలుకుతున్నాం. ఇవాళతో పూర్తి అయిపోదు రాజకీయం. మీరు చివరి సంవత్సరం ఏదో మేము అధికారంలోకి వస్తే మొత్తం విశాఖపట్నం స్వరూపం మార్చేస్తామని కలలు కంటున్నారేమో. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ చాలా గట్టిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ఇప్పుడే మరొక విషయాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పాలి. విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది ఈ రాష్ట్రానికే ఒక సెంటిమెంటు, తెలుగు వాళ్ళ సెంటిమెంటు. దీన్ని ప్రైవేటు పరం చేయకుండా అడ్డుకుంటామన్నట్టుగా కలరింగిస్తూ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ తామే ఏదో ప్రైవేటీకరణ ఆపుతున్నాం అన్నట్టుగా ప్రగల్భాలు పలుకుతున్నారు. కానీ ఈ రోజున ఒక వ్యక్తి, సామాన్య వ్యక్తి కేంద్రానికి ఇచ్చిన లేఖకు స్పందించి ప్రైవేటీకరణని విత్డ్రా చేసుకోలేదు, ఉపసంహరణ చేసుకునే ఆలోచన మాకేమీ లేదన్నట్టుగా వాళ్ళు సమాచారాన్ని ఇచ్చారని తెలిసింది. అంటే ఈ ప్యాకేజీ కానీ ప్రైవేట్ ప్రైవేటీకరణ ఆపుతున్నాం అనేది కానీ ఇవన్నీ కూడా బూటకం, చంద్రబాబు నాయుడు ఆడుతున్న నాటకం. మీరు కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములు అయ్యుండి, రాష్ట్రంలో బీజేపీ భాగస్వామి అయ్యుండి మీరందరూ కలిపి ప్రజల్ని మోసం చేసి స్టీల్ ప్లాంట్ ని గంపగుత్త గమ్మేసే కార్యక్రమం చేస్తున్నారు. అందుకే ఒక వ్యూహ ప్రకారం ఈ స్టీల్ ప్లాంట్ ని వదిలించుకునే కార్యక్రమం ఆటోమేటిక్ గా జరిగిపోయే విధంగా దాన్ని బలహీనపరుస్తున్నారు అనడానికి ఇవాళ ఆ కేంద్రం ఇచ్చిన సమాధానమే ఒక కారణం అని చెప్పి చెప్తూ ఇలాంటి పరిణామాల్ని మేమందరం కూడా ఖండిస్తున్నాం. నిజాయితీతో ఈ స్టీల్ ప్లాంట్ సంబంధించి మీరు ఏం చేయబోతున్నారో ప్రకటన చేయమని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ డిమాండ్ చేస్తున్నాం. మీరు ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షణకి కార్యాచరణ ఏంటనేది ప్రకటించండి.
పై పై కబుర్లతో కాలక్షేపం చేస్తారంటే ఒప్పుకునేదే లేదు. కేంద్ర ప్రభుత్వం చాలా విస్పష్టంగా ఈ ప్రైవేటీకరణ ఉపసంహరించుకోలేదు, అలాంటి ఆలోచనని పూర్తిగా మేము ఉపసంహరించుకోలేదు రాసిచ్చిన తర్వాత కూడా ఇంకా దీనిలో మీరు అబద్ధాలాడి ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం చేయొద్దని చెప్తున్నాం. మీ నిజాయితీ నిరూపించుకోండి. సొంత గనుల్ని కేటాయించిందని, అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి మీ విధానం ఏంటనేది కూడా స్పష్టంగా ప్రకటించమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు.